హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను.
ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్ద పాప నిన్న నైటు హోంవర్క్ రాయలేదు, అందుకనేసి మార్నింగే నిద్ర లేపాను హోంవర్క్ రాసుకోవడానికి. వన్ టైం రాయాలంటే టేబుల్స్, అందుకనేసి రాస్తూ ఉంది. అమ్ములు హాయ్ చెప్పుచున్నాడు.
ఇంక ఇప్పుడైతే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంకా హడావిడిగా నా వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయ ఉంటుంది కదండి, అది మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇవి వచ్చేసి చిన్న సైజ్ ఆనియన్ ఉంటుంది కదండి, అంత పెద్దగా అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పప్పు అయితే తిరగమాత అయితే పెట్టాలన్నట్లుగా ఒక ఉల్లిపాయ మాత్రం తీసుకున్నాను. ఉల్లిపాయ వేరు, ఎల్లిపాయ మా ఎల్లిపాయ తీసుకున్నాను. ఇంకా ఒకటి కట్ చేసేస్తే సరిపోతుంది, అంత పెద్దగా అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఇంకా పప్పు అయితే చేసేసానండి. పాలకూర పప్పు అయితే చేశాను ఈరోజు. ఇంకా లంచ్ కోసము రైస్ చేశాను. ఇంకా ఉప్మా ఉంటుంది కదండి, ఉప్మా కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఉప్మాలోకి లూజ్గా చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అన్ని వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నానండి. అంటే ఇవన్నీ అందరికీ వచ్చిన వంటలే కదా, అందుకే వంట ఏం వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ హాట్ వాటర్ కూడా పెట్టేశాను పిల్లలకైతే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా స్కూల్ ఉంటేనే బాగుంటుంది కదండి, తొందరగా అయిపోతాయి వర్క్స్. ఇక్కడ మా చిన్న పాపనైతే నిద్ర లేపుతున్నాను, అస్సలు లేవట్లేదండి. ఇంకా ఎలాగోలా నిద్ర లేపి బ్రష్ చేయమని చెప్తే ఇంకా చేస్తూ ఉంది. వాళ్ళక్క ముందే అర్లీగా లేచింది కదా, వాళ్ళక్క కొద్దిసేపు కనపడకపోతే చూడండి మళ్ళీ గొడవనేమో ఇంకా నిద్ర లేచిన వెంటనే గొడవ పడుతుంటారు. ఇంకా వాళ్ళ అక్క దగ్గరికి అయితే వెళ్తూ ఉంది. నేను ఇక్కడైతే ఇంకా లంచ్ బాక్సెస్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. ఇంకా క్యారియర్ అయితే పెట్టేసి ఇంకా లంచ్ బాక్సెస్ ఇంకా బ్యాగ్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ బ్యాగ్స్ అయితే మొన్న రీసెంట్గా అయితే పెట్టించుకున్నానండి వాళ్ళ డాడీతో. ఇంకా అంటే తెగిపోయాయి అన్నట్లుగా ఒకరికి అంటే ఒకరికి ఉండింది, మళ్ళీ ఇంకొకరికి తీసుకోకపోతే ఫీల్ అవుతారు కదా, అందుకనేసి ఇద్దరికైతే పెట్టేశాడు. ఇంక ఇద్దరికైతే వచ్చేసాయి. ఇంకా బ్యాగును చూసుకొని ఇంకా స్కూల్కి ఏదైనా సరే పిల్లలకు ఇష్టంతో వెళ్ళాలంటే వాళ్ళకి ఇష్టమైనవన్నీ ఇస్తేనే కదండి స్కూల్కి. ఇంకా అలాగా అంటే బ్యాగ్స్ ఏం కొత్తవి పెట్టలేదు, ఇవి ఒక్కటి పోయాయి అన్నట్లుగా పెట్టాడు. ఇక్కడైతే లంచ్ బాక్స్ అన్నీ ప్యాక్ చేసేస్తున్నాను. తనేమో ఇంకా రాయడం స్నానం చేసి వచ్చి కూడా రాస్తుంది. అదే నిన్న ఈవినింగ్ రాసుకోయింటే ఏమంత టెన్షన్ ఉండదు కదా, అసలు విననే వినదు. ఇక్కడైతే ఇంకా మా ఇంకా వీళ్ళకైతే జడలు అయితే వేయాలండి, అదే పిలకలు వేయాలి. ఇంకా వేసేస్తే ఇంకా వీళ్ళని అన్నీ ఇంకా అంటే చిన్నపిల్లలు కదండి, అన్నీ నేనే చేసేయాలి. ఇక్కడ మా హస్బెండ్తో మాట్లాడుతూ ఇంకా నేనైతే వీళ్ళకి పిలకలు వేసేస్తున్నాను. అంటే ఏం చెప్తున్నానంటే నిన్న ఏమైందంటే అండి, అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా అయితే ఉండండి చెప్తాను. ఇంకా లాలీపాప్ ఉంటుంది కదండి, తనకు వచ్చేసి మా పెద్ద పాపకి నైన్ ఇయర్స్ అయితే పడతాయండి. నైన్ ఇయర్స్ అవుతున్నా సరే ఎయిట్ కంప్లీట్ అయ్యి జూలైకి నైన్ పడతాయి. ఇంకా లాలీపాప్ తినేసి అది పుల్ల ఉంటుంది కదండి, మన కొండనాలుక ఉంటుంది కదా, అక్కడ ఇలాగ అడ్డంగా అయితే పెట్టుకుంది. నార్మల్గా జోక్గా ఫన్నీగా ఏదో మాట్లాడుతుందేమోలే లాలీపాప్ నోట్లో పెట్టుకున్నందుకు అలాగ వస్తున్నాయేమో వాయిస్ అనేసి అనుకున్నానా. కొద్దిసేపటికి మా చిన్న పాప ఉండే, అమ్మ అక్క చూడుమా ఇలాగ పెట్టుకుందంటే ఇంకా బాగా తిట్టానండి. నాకైతే కోపం వచ్చేసింది. అంటే ఒకవేళ వాళ్ళకి అంటే తెలిసి చేస్తారో తెలియక చేస్తారో, అంటే ఇంత నైన్ ఇయర్స్ అయినా సరే ఇంత చిన్నపిల్లలాగా, ఒకవేళ ఇంటి దగ్గర కాబట్టి నేను చూసుకున్నాను, అదే స్కూల్లో అలాగైతే అంటే ఇంటర్వెల్ ఆ టైంలో కొనుక్కొచ్చుకుంటుంటారు కదండి షాప్ దగ్గర, అలాగా చేసేస్తే మనము వాళ్ళకి చెప్పడానికి కూడా అది అంటే నోట్లో ఇరుక్కపోతే అలాగా చెప్పడానికి రాదు కదా అనేసి చెప్తున్నాను వాళ్ళ డాడీకి, స్కూల్ దగ్గర చూసుకో కొంచెము అనేసి చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా వీళ్ళకైతే పిలకలు అయితే వేసేస్తున్నాను. అంటే మా పిల్లలు అలాగ చేస్తూ ఉంటారండి. ఇంకా నేను మా పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ తీయడం అంటే చాలా కష్టం అయినా సరే, అంటే ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి ఇంకా అలాగా అవుతుందిలే అన్నట్లుగా అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే మా పాప చూడండి, అప్పుడు నేను క్యారియర్ లంచ్ బాక్స్ ప్యాక్ చేసేటప్పుడు నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వాళ్ళని రెడీ చేసిన అయినా సరే హోంవర్క్ రాస్తుంది. ఇక్కడైతే ఇంకా ఉప్మా అయితే పెట్టేస్తున్నానండి. ఉప్మా అస్సలు మా అమ్ములు వాళ్ళకు ఇష్టం ఉండదు, కానీ ఇంకా మార్నింగ్ టైంలో ఇంకా ఉప్మా, ఉగ్గాని, దోశ, ఇంకా ఇడ్లీ ఇలాంటివే కదండి. ఇంకా నైట్ టైం చపాతీ చేస్తున్నాను ఈ మధ్య. ఇంకా ఇప్పుడైతే ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆల్మోస్ట్ నేనే తినిపిస్తాను, ఎందుకంటే వాళ్ళకి స్కూల్ దగ్గర సరిగ్గా తింటారో లేదో ఆఫ్టర్నూన్ అట్లా అన్నట్లుగా ఇంకా మార్నింగ్ టైంలో నేనే తినిపిస్తాను. ఇంకా నైట్ టైం చపాతీ వాళ్ళే తినేస్తారు, ఇంకా ఆఫ్టర్నూన్ స్కూల్ దగ్గర కూడా తినేస్తారు. ఇంకొక స్పూన్ అలాగా పెట్టేస్తాను, కలుపుకొని ఇంకా తినేస్తుంటారు. అంటే కలిపి పెట్టమని చెప్తుంది మా చిన్న పాప, కానీ స్మెల్ వచ్చేస్తుంది ఆఫ్టర్నూన్కి అనేసి చెప్పాను. ఇంకా అందుకనేసి ఇంకా ఇక్కడైతే ఇద్దరికైతే తినిపిస్తున్నానండి. తినేటప్పుడు కూడా చూసారు కదా మా పిల్లలు. ఇంకా ఇక్కడైతే ఇంకా లంచ్ బాక్స్ లంచ్ బాక్స్ ఇంకా అవి ఉంటాయి కదండి బ్యాగ్ అన్నీ అయితే తీసుకొని వెళ్తుంది మా చిన్న పాప. తను వచ్చేసి మా పెద్ద పాప ఇంకా బ్యాగ్ అయితే తీసుకొని వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా వర్షం పడుతుందండి త్రీ డేస్ నుంచి అలాగా, ఇంకా బట్టలు అయితే ఆరట్లేదు అనేసి స్టాండ్ పైన ఆరేసాను. టూ డేస్ బాగా ఆరిపోయాయి. ఇంకా ఎండొచ్చు ఎండ వస్తున్నా సరే ఇంకా నేనైతే ఇంకా లోపలనే ఆరేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా మళ్ళీ బయటికి లోపలికి ఎండ వస్తుంది కదా అనేసి బయటికి తీసుకెళ్తానా, మళ్ళీ లోపలికి తీసుకొస్తున్నాను. అందుకనేసి ఇంకా ఆరిన కాడికి ఆరనిలే అన్నట్లుగా ఇంట్లోనే ఆరేసానండి. ఇంకా ఈ స్టాండ్ గురించి కూడా అడిగారు. ఈ స్టాండ్ వచ్చేసి నేను తీసుకొని వన్ ఇయర్ దాటిపోయిందండి. ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను, లెవెన్ హండ్రెడ్ ఎంతనో పడింది. ఇంకా అంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. నేనైతే సమ్మర్లో అలాగ తీసుకున్నాను, అందుకనేసి కొంచెం అంటే ఇప్పుడు ఎంత ఉన్నాయో తెలియదు. ప్రస్తుతం అయితే కాస్ట్ అయితే నేను తీసుకొని కూడా వన్ ఇయర్ దాటిపోయింది కాబట్టి నాకు గుర్తు లేదు. ఇంక ఇక్కడ ఈ స్టాండ్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఇంటి నిండా బట్టలు వేయకుండా ఇంక ఇలాగ ఒక స్టాండు మనకు యూజ్ అవ్వనప్పుడు ఇలాగ సైడ్కి అయితే పెట్టేసేయచ్చు. ఇవన్నీ ఇలాగ మడత పెట్టేసి ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్ పక్కనే ఎప్పుడైనా సరే ఏ హౌస్లోనైనా వాషింగ్ మిషన్ పక్కనే పెట్టేసాను. ఇక్కడ ఈ మంచం ఉంది కదండి, ఇది కూడా బట్టలు ఆరేయడానికి యూజ్ అవుతుంది. అంటే ఇది పోయిందండి, దానిపైన ఉన్నది అంతా, అందుకనేసి ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే ఇంక ఇవి మడత పెట్టేసేయాలి. ఇవి వచ్చేసి నిన్న ఈవినింగ్ వాష్ చేశాను. అంటే మా పిల్లలు డైలీ నాప్కిన్ ఇది ఉంటుంది కదండి చిన్నది టవలు, అవన్నీ తీసుకెళ్తారు. అవన్నీ రోజు వేయలేము కదా వాషింగ్ మిషన్లో అన్నట్లుగా ఇంకా ఈవినింగ్ అలాగ వాష్ చేస్తే ఇంకా అవి టూ డేస్కి అవి ఎప్పుడన్నా ఆరిపోన్లే, అంటే డే బై డే వాష్ అంటే ఇవి తీసుకెళ్ళినప్పుడు ఇంకొకటి ఉంటాయి కదా అలాగా. ఇంక ఇవి వచ్చేసి ఆరిపోయాయి కదా మడత పెట్టేద్దాం. ఈ మధ్య బద్ధకం అలాగే అంటే ఈ బుట్టలో వేసేసాను అనుకోండి, ఆ కనపడవులే నీట్గానే ఉంటుంది కదా అన్నట్లుగా పెట్టేసి మంచం కింద అయితే పెడతాను. ఇంకా మళ్ళీ అలాగే పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే బా మార్నింగ్ బట్టలు ఆరేయడానికి అలాగే ఈ బుట్ట తీసుకెళ్తాను కదా, అది ఖాళీగా ఉండదు అన్నట్లుగా ఇంకా ఇప్పుడైతే ఇంకా అన్నీ ఖాళీ చేసేస్తున్నానండి. నీట్గా అయితే ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. ఇంకా అలాగే పెట్టేసామనుకోండి మళ్ళీ ఇంకా ఒకటే రోజు మొత్తం వర్క్స్ అన్నీ ఉంటాయి. అందుకే ఇప్పటి నుంచి ఎప్పుడు వర్క్స్ అప్పుడే చేసుకోవాలి, ఎంత అంటే చేయబుద్ధి కాకుండా పనులు చేసేసుకోవాలన్నట్లుగా చేసేసుకుంటాను. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్ని వర్క్స్ అయితే చేసేసుకుంటాను. ఇంక ఇవన్నీ వన్ డే బట్టలే అండి. కానీ ఇంట్లో ఎండ కారిపోతే ఆ రోజే మడత పెట్టేస్తాం కదా, ఇవి టూ డేస్ అలాగా కాబట్టి ఇంకా మిద్దె పైన కూడా ఉన్నవి అవి కూడా తీసుకురావాలన్నట్లుగా, అంటే ఈరోజు ఎండ వచ్చేస్తుంది అనేసి కొన్ని పైన అయితే ఆరేసాను. ఇక్కడ కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పి తీస్తున్నాయి అనేసి మళ్ళీ నిలబడేసి మడత పెడుతున్నాను. ఇంకా అలాగా ఉంటుంది. నేను ఏదైనా వర్క్స్ స్టార్ట్ చేశాను అనుకోండి వన్ అవర్లో అయిపోగొడతాను. అదే బద్ధకంతో ఉన్నాను అనుకోండి ఇంకా అవి వన్ డే అయినా అయిపోవు, ఇంకా చేస్తూనే ఉంటాను, అలాగా ఉంటుంది. ఇంకా మీరందరూ నా డైలీ రొటీన్ అంటే నేను చేసుకునే వర్క్స్ ఇష్టపడుతుంటారు కదా, కానీ అప్పుడప్పుడు నాకు కూడా బద్ధకం అయితే ఉంటుందండి. అంటే ఒక్కోసారి చేసుకుని కూడా వర్క్స్ నేను చేసుకున్నప్పుడు వీడియోస్ షూట్ చేశాను అనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది అన్నట్లుగా అన్ని వర్క్స్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటుంటాను. ఇంకా ఏ వీడియో తీయడం తీయకుండా ఉన్నాను అనుకోండి ఇంకా నిదానంగా అయితే చేసుకుంటుంటాను, అలాగా ఉంటుంది. ఇంకా ఈ వీడియోస్ తీసినందుకు కొంచెం నాకు కూడా మంచి అంటే నాకు కూడా ఏవైనా సరే వర్క్స్ ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయండి. ఇక్కడ చూడండి ఈ బొట్లో పెట్టేస్తున్నాను కదా, ఇది తీసుకెళ్ళి అక్కడ సెల్ఫ్లో అయితే సర్దేస్తాను. ఇంకా ఫైనల్గా ఇంకా గిన్నెలు ఉంటాయి కదండి, ఎప్పుడు మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ నైట్ ఎప్పుడైనా సింకు ఖాళీగా ఉండదు కదండి. అలాగా ఇంకా నాకు కావాల్సిన ఆఫ్టర్నూన్ వేరే వాటిలో షిఫ్ట్ చేసేసి ఇంక కొన్నే ఉన్నాయి కదా ఇవి కూడా కడిగేస్తే పని అయిపోతుంది అన్నట్లుగా ఇంక ఇవి కూడా కడిగేస్తున్నానండి. ఇంకా మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇంకా సింకు ఇంకా పై వరకు అయితే వచ్చేస్తుంది, నిండిపోతుంది. ఇంకా మార్నింగ్ టిఫిన్ లంచ్ బాక్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా నేనైతే మార్నింగ్ అన్నీ కడిగేస్తాను. మళ్ళీ ఈవినింగ్ మా పిల్లలు వచ్చిన తర్వాత లంచ్ బాక్సెస్, బ్యాగ్స్, వాళ్ళ స్నాక్స్ అవి ఇవి ఉంటాయి కదండి, ఇంకా అవి ఒక్కటైతే ఉంటాయి. ఇంక ఇప్పుడైతే మార్నింగే ఇంకా వర్క్స్ అన్నీ కలం కంప్లీట్ అయిపోతున్నాయండి. ఇంకా స్కూల్ లేనప్పుడు అనుకోండి మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఇంకా వంట ఆఫ్టర్నూన్ చేస్తాను కదా. ఇప్పుడు స్కూల్ ఉంటే లంచ్ బాక్స్ టిఫిన్ మార్నింగ్ అయిపోతాయి కదా, వర్క్స్ కూడా మార్నింగ్ అయిపోతాయి. ఇంతకుముందు నాకు వేడివేడిగా రైస్ అయితే పెట్టుకునేదాన్ని ఆఫ్టర్నూన్, ఇంక ఈ మధ్య వాళ్ళతో పాటే చేసేస్తున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకేం సపరేట్గా అయితే చేయట్లేదు. ఇంతకుముందు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రైస్ కడిగి పెట్టేసి ట్వెల్వ్కి అలాగైతే రైస్ అయితే పెట్టుకునేదాన్ని. పప్పు అవన్నీ మార్నింగే ప్రిపేర్ చేస్తే ఇంకా అలాగా ఇప్పుడైతే ఇంకా ఇంకా వాళ్ళతో పాటే ఇంకా నా మళ్ళీ నాకెందుకు సపరేటు, మళ్ళీ స్టవ్ అన్నీ క్లీన్ చేసేస్తాం కదండి. నేను ఈ మధ్య రైస్ కుక్కర్లో పెట్టట్లేదు కదా, ఇంకా స్టవ్ పైన పెట్టేస్తే పొంగిపోతుంది అలాగ అన్నట్లుగా ఇంకా ఈ మధ్య అయితే పెట్టట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ కడిగేసాను అనుకోండి, ఇంకా నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకొకసారి కసంతా మళ్ళీ మార్నింగ్ కొట్టినా సరే మళ్ళీ ఒకసారి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ నీట్గా అయితే కొట్టేస్తే ఈవినింగ్ వరకు అయితే నీట్గా ఉంటుంది అన్నట్లుగా మళ్ళీ ఈవినింగ్ వరకు అయితే నీట్గా అయితే కస అయితే కొట్టేస్తానండి. ఇంక ఇప్పుడైతే కొన్ని ఇవన్నీ కడిగేసి ఇంకా సింక్ అన్నీ క్లీన్ చేసేస్తే ఇంకా హౌస్ అంతా నీట్గా అయితే ఉంటుంది. పిల్లలు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా నాకైతే ఇంకా ఇవే ఉంటాయండి వర్క్స్ అన్నీ. టెన్ లోపు కంప్లీట్ చేసేస్తాను. టెన్ తర్వాత ఎడిటింగ్ అన్నీ ఫాస్ట్గా అన్నీ అంటే అన్ని వర్క్స్ అన్నీ అయిపోతుంటాయి. ఇంటి దగ్గర ఉంటే మా పిల్లలు అస్సలు ఇంకా అల్లరి చేస్తారు, వాయిస్ ఇవ్వడానికి టైం ఉండదు. ఇంకా హాలిడేస్ అప్పుడు తీసిన వీడియోస్ కూడా ఉన్నాయండి, అవి కూడా ఇప్పుడు స్కూల్ ఓపెన్ చేశాక అప్లోడ్ చేసేసి ఎప్పుడన్నా మధ్యలో అప్లోడ్ చేసేది అన్నట్లు ఉన్నాయి. ఇంకా అవన్నీ వాయిస్ ఇవ్వలేదు, వీడియోస్ ఏమో తీసుకున్నాను కానీ వాయిస్ ఇవ్వడానికి పిల్లల్ని ఇంకా అల్లరి చేస్తుంటారు కదా, అందుకనేసి ఇంకా వాయిస్ అయితే ఇవ్వలేదు. ఇంకా ఇక్కడైతే ఫైనల్గా ఇంకా గిన్నెలు కూడా అయిపోయాయి. ఇంకా అయితే కస అయితే కొట్టేస్తానండి. సింక్ అయితే ఇంకా మార్నింగ్ ఇంకా గిన్నెలు క్లీన్ చేసినప్పుడు మళ్ళీ నైట్ టైం అలాగ కడుగుతూనే ఉంటాను. ఇదైతే ఈజీగా ఉందండి సింక్ అయితే, బాగా నీట్గా అయితే అయిపోతుంది. ఇంకా ఎన్ని గిన్నెలైనా పడతాయి, పెద్దగా అయితే ఉంది కాబట్టి. ఇంతకుముందు నేను బయటికి తీసుకెళ్ళి కడిగేదాన్ని, ఇంక ఈ మధ్య అంటే ఆ టబ్బులో వేరేవన్నీ గిన్నెలు అయితే పెట్టాను. మీకు అబ్జర్వ్ చేసింటే నేను సెల్ఫ్లో ఏమి గిన్నెలు ఏమి లేవండి, అన్నీ ఒక డ్రమ్లో అయితే వేసేసాను. అవన్నీ తీయాలి, ఎప్పుడు తీస్తానో ఏమో. ఇంక ఇక్కడైతే అయిపోయింది ఇంక క్లీన్ చేయడము. ఇక్కడ అంటే దోశ కోసం అనేసి నానబెట్టి పెడుతున్నానండి. టిఫిన్స్ ఇంకా ఈ మధ్య అంటే మినపప్పు లేదన్నట్లుగా దోశ అలాగైతే టెన్ డేస్ అవుతుందేమో ప్రిపేర్ చేయలేదు, అందుకనేసి మళ్ళీ ఇప్పుడైతే దోశకైతే నానబెట్టి పెట్టేస్తున్నాను. దోశ పిండి ఇడ్లీ పిండి ఉంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఏ టిఫిన్ చేయాలనేసి ఆలోచించాల్సిన పని ఉండదండి. లేకపోతే మా పిల్లలు ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి చేయకుంటే వాళ్ళ కోసమే కదా చేసేది, ఇంకా ఏవి తినడానికి ఇష్టపడరు. దోశ ఇడ్లీ అలాంటివి అయితే ఇష్టంగానే తినేస్తారు. ఇక్కడైతే ఇంకా ఇవి రైస్ అయితే కడిగి పెట్టేసి ఇంకా మినపప్పు ఒక glass and rice three glasses. Evening టైంలో మిక్సీకి వేసేటప్పుడు బొరుగులు నానబెట్టి వేసేస్తుంటాను. ఇంక ఇక్కడైతే కస అయితే కొట్టేస్తున్నానండి. ఫైనల్గా కసు కొట్టేసాను అనుకోండి, ఇంకా హౌస్ మొత్తం నీట్గా అయితే అయిపోతుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోతాను. ఇంకా ఇలాగైతే ఇంకా ఒకసారి మళ్ళీ మా పిల్లలు రాసుకునేటప్పుడు అలాగా అంతా పడేసింటారు, అందుకనేసి మళ్ళీ ఒకసారి నీట్గా అయితే కొట్టేస్తుంటాను. ఇంకా ఈవినింగ్ వరకు అయితే నీట్గా ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా మార్నింగ్ అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుంది. మా పిల్లలు ఇంకా పిల్లలు కొంచెం పెద్దగా అయ్యే వరకు ఇంకా హౌస్ని ఇంకా రోజుకి ఇంకా ఎన్నిసార్లు క్లీన్ చేస్తామో మనకే తెలియదు కదండి. ఇంకా అలాగా ఇక్కడ కూలర్ వచ్చేసి నేను బెడ్రూమ్లో ఉన్నది తీసుకొని వచ్చేసి సమ్మర్ అయిపోయింది కదా అనేసి ఇక్కడ హాల్లో అయితే పెట్టేశానండి. అందులో వాటర్ ఉన్నాయి కొంచెము, అంటే సగం బకెట్ అలాగా ఉంటాయిలేండి, అవి అయితే క్లీన్ చేయాలి. ఇంకెప్పుడు క్లీన్ చేస్తానో ఏమో, అది కూడా అంటే క్లీన్ చేసేటప్పుడు అయితే ఒక వ్లాగ్ అయితే పెడతానులేండి. ఇంక ఇక్కడైతే ఇంకా కాస్త అయితే కొట్టేస్తున్నాను ఫైనల్గా అయితే.
ఇంకా అన్ని వర్క్స్ అయితే చూసారు కదండి, ఒక వర్క్ తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. అస్సలు కూర్చోడానికి మార్నింగ్ నుంచి టెన్ వరకు అస్సలు కూర్చోడానికి టైం ఉండదు. టెన్కి మళ్ళీ వీడియో షూట్ చేసింది మొత్తం ఎడిటింగ్ చేయడం అలాగా సరిపోతుంది నా డే మొత్తము. అందరూ అడుగుతుంటారు నీకు బోర్ కొట్టదా అనేసి. నాకైతే అస్సలు బోర్ అనిపించదండి, ఎందుకంటే నాకు వీడియో షూట్ చేయడం అన్నీ ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా అంటే నాకు బోర్ అంటూ ఏం అనిపించదు. ఇంక ఫైనల్గా చూసారు కదండి, కిచెన్ అంతా నీట్గా అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ హౌస్ కూడా చూపిస్తాను ఒకసారి, బెడ్రూమ్ కూడా సర్దేశానండి. ఇంక ఇలాగైతే పెట్టేశాను ఇంకా హౌస్ మొత్తం. ఇంక ఇదే అండి ఇవాళ వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఇవాళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి, ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదే ఇవాళ వీడియో, సింపుల్గా అయితే తీసాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అలాగా అవుతుంది. ఇంక ఈరోజు అయితే ఎర్లీగా, అంటే బట్టలు అవి ఏం వేయలేదు కదా వాషింగ్ మిషన్లో అలాగా, అందుకనేసి ఎర్లీగా అయితే అయిపోయింది వర్క్స్ అయితే. ఇంకా ఇప్పుడైతే.